హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేనైతే ఇక్కడ pulagamu and పులుసు చేస్తున్నాను. మా సైడ్ రాయలసీమ సైడ్ చేస్తారండి. ఈ పెసరపప్పు అయితే ఎండలకాలం చాలా చలవ చేస్తుంది. పెసరపప్పులో మాంసకృతులు అంటే ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. పెసరపప్పులో protein, potassium, iron, vitamin B6, niacin, folate అనేవి ఉంటాయండి. ఈ పొట్టు పెసరపప్పు తినడం వల్ల అంటే బి కాంప్లెక్స్ విటమిన్స్ బాగుంటాయి. సో పొట్టు పెసరపప్పు అయితే హెల్త్కి చాలా మంచిదండి. ఈ పెసరపప్పు అనేది బరువును కూడా తగ్గిస్తుంది, తర్వాత ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది. తర్వాత పెసరపప్పులో ఫైబర్ పుష్కలంగా ఉంటుందండి. సో మీరు హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకొని ఒక గ్లాస్ బియ్యం తీసుకోండి. ఇక్కడైతే పెసరపప్పు బాగా కడుక్కుంటున్నాను వాటర్లో. కడిగిన తర్వాత ఇలా వాటర్ నుండి పైకి కొంచెం కొంచెం తీస్తూ బియ్యంలో వేసేసుకోవాలి. ఎందుకంటే ఈ పొట్టు పెసరపప్పులు ఎక్కడన్నా చిన్న చిన్న రాళ్ళు ఉంటే అవి అడుగును ఉంటాయి వాటర్లో. తర్వాత 1.5 గ్లాస్కు 3 గ్లాసెస్ కరెక్ట్గా వాటర్ పోసుకోండి. ఎందుకంటే ఇది కొంచెం అన్నం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత నేను తిరువాత pulagam చేస్తున్నాను. సో కొంచెం అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ ఆయిల్ వేసి అక్కడ ఉప్పు వేసాను. తర్వాత ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, అల్లం ముక్కలు వేసి కొంచెం దోరగా వేయించండి చాలు. వేయించిన తర్వాత రైస్ కుక్కర్లోకి వేసేయండి. నేనైతే రైస్ కుక్కర్లో చేశాను, పొడి పొడిగా ఉంటుందని పోపేసి. తర్వాత ఇదైతే ఉడికేటప్పుడు 1-2 సార్లు అట్లా ఉడికేటప్పుడు గంటెతో కలియదిప్పండి. అన్నం అనేది పొడి పొడిగా, ఆ తర్వాత అనేది ఒక చోటు ఉండకుండా అన్నం అంతా కలుస్తుంది. తర్వాత మీరైతే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకోండి. ఇదైతే అన్నం పొడి పొడిగా వచ్చింది మంచిగా. తర్వాత నానబెట్టుకున్నాక నువ్వులు వేసి వేయించండి. నువ్వులు అయితే హెల్త్కి చాలా మంచిది. నువ్వుల కాల్షియం పుష్కలంగా ఉంటుంది, ఎముకలు దృఢంగా అవుతాయి నువ్వులు తినడం వల్ల. నువ్వులు అనేవి హార్ట్కి చాలా మంచిది. నువ్వుల్లో మెగ్నీషియం కూడా ఎక్కువ ఉంటుంది. నువ్వుల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. నువ్వులు అనేవి ఇమ్యూనిటీ పవర్ని పెంచుతాయి. తర్వాత పల్లీలు కూడా హెల్త్కి చాలా మంచిది. పల్లీల్లో ఫైబరు, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి, ప్రోటీన్లు ఉంటాయి. ఇంకా పల్లీలు ఏంటంటే విటమిన్స్ C, A, B6 ఎక్కువగా ఉంటాయంటండి. తర్వాత పల్లీలలో ఫాస్ఫరస్, మెగ్నీషియము, సోడియము, కాల్షియం లాంటి ఖనిజ లవణాలు ఉంటాయి. సో ఇక్కడైతే మిక్సీ జార్లోకి నువ్వులు, పల్లీలు, కొంచెం ఉప్పు, మీకు తగినంత కారం వేసుకోండి. నాదైతే కొత్త కారం. తర్వాత బెల్లం కూడా, ఈ పులుసులో బెల్లం అనేది మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే చాలా బాగుంటుంది వేసుకుంటే. తర్వాత ఇలా మెత్తగా మిక్సీ పట్టినాక చింతపండు వాటర్ వేసి కొంచెం ఇలా బాగా మెత్తగా స్మూత్ పేస్ట్ పట్టేసి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్లో ఇది కలిపేసి పులుసులాగా అవుతుంది. తర్వాత మీరు సన్నగా కట్ చేసుకున్న పచ్చి ఆనియన్స్ వేసుకోండి. వేసుకున్న తర్వాత పోపు వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి కొంచెం బాగా వేగనిచ్చిన తర్వాత ఇది తీసుకెళ్ళి పులుసులో వేసేయండి. పులుసు, ఈ pulagam అనేది చాలా బాగుంటుంది. మా సైడ్ అయితే ఈ pulagamu అమ్మవారికి, గ్రామ దేవతలకు వాళ్ళకు ప్రతిసారి పెడతారండి. కొంచెం పసుపు వేసి ఉప్పు లేకుండా పెడతారు. సో ఇదైతే హెల్త్కి చాలా మంచిది. పెసరపప్పు ఎండాకాలంలో చలవ చేస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.